బాపట్ల జిల్లా వేమూరులో వైసీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు చేసిన దౌర్జన్యం వెలుగులోకి వచ్చింది. వైసీపీకి చెందిన భట్టిప్రోలు మండల కోఆప్షన్ సభ్యుడు సలీంపై అసభ్య పదజాలంతో అశోక్ బాబు బెదిరిస్తున్న ఆడియో విడుదలైంది. బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా మేరుగ నాగార్జునను జగన్ నియమించారు. నాగార్జునను అభినందిస్తూ సలీం సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. అందుకు ఆగ్రహించిన అశోక్ బాబు సలీంకు ఫోన్ చేసి నిన్ను, నీ కుటుంబాన్ని చంపేస్తామని హెచ్చరించారు. మేరుగ నాగార్జున వర్గం వల్లే తాను ఓడిపోయానంటూ అశోక్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. బెదిరింపులపై సలీం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అశోక్ బాబు బెదిరించిన ఆడియోను విడుదల చేశారు.
అండి
నేను వరకు అశోక్ బాబుని మాట్లాడు.
సార్ చెప్పండి సార్.
వాట్సాప్లో ఏమని పెడుతున్నావురా? ఏయ్, నువ్వు టీడీపీకి చేసి పార్టీని మోసం చేసి ఏమని పెడతావురా?
ఏం పెట్టాను సార్ చెప్పండి.
నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
నేను టీడీపీకి చేశానా?
నువ్వు నువ్వు ఏడుంటున్నావురా? నీ అడ్రస్ ఎక్కడరా?
రానబాకండి దయచేసి,
నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాట్సాప్ లో పెట్టి ఆ కొడ నీ సంగతి తేలుస్తాం. ఏం చేస్తారు? నా పార్టీకి నాశనం చేసి నువ్వు ఏడుంటావు?
దయచేసి బూతులు వద్దు.
నువ్వు నువ్వు ఏడుంటావు చెప్పరా, రేపు వస్తారు. అయ్యా కిరణ్, వాడు లైన్ లో ఉన్నాడు, రేపు వాడు ఎక్కడున్నాడో ఎత్తకండి.
అరే సలింగా, నేను హరిబాబు రా.
ఎవరు మాట్లాడేది అన్నా చెప్పండి అన్న.
అరే తట్టా బుట్ట సర్దుకుని వెళ్ళిపోవాలా
హరిబాబు అన్న అన్న
వాటిలో నుంచి లాగాల
అశోక్ బాబు?
పెట్టానా నేను ఆయన
ఏ
నా కొడుకు
పేరు?
బ్లడీ ఇడియట్, నీ స్టేజ్ కి అశోక్ బాబు గారిని విమర్శించే స్థాయి అనేది
ఏడుంటాడు వాడు.
అన్న నేను ఎందుకు విమర్శిస్తా అన్న?
ఇట్టటి వాళ్ళని ఎవడెవడిని పక్కన పెట్టుకొని నా నాగార్జున గారు తిరుగుతారో రేపు పొద్దున్న జగన్ గారి దగ్గరికి వెళ్తా నేను. హరిబాబు నా సంగతి తేల్చాలంతే.
సార్ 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 sir sir
అన్న ఇది కరెక్ట్ కాదన్నా హరిబాబు అన్న.
వాడు అడ్రస్ హరిబాబు కట్టేసి లాక్కొద్దాం, వాడు ఏడుంటాడో చెప్పు నాకు.
ఈ చదువు.
బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమితులైన వేమూరి లెజెండ్ డాక్టర్ మేరుగ నాగార్జున గారి శుభాకాంక్షలు.
నాకు కానీ నీకేం పని రా నీకు పార్టీ గురించి? నీకేం పని రా నాకు పార్టీ గురించి?
సార్ సార్ ఆగండి సార్,
పార్టీకి కాకుండా టీడీపీకి ఎట్లా చేయించాడో రేపు నా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే తేలుద్దాం.
సార్ సార్ నియోజకవర్గంలో అందరినీ పార్టీ నుంచి అందరినీ పార్టీ నుంచి బయటకు పంపించేసింది మీరే కదా సార్.
ఇప్పుడు నాగార్జున గారి సంగతే మాట్లాడతాం.
ఆ విషయానికి వస్తే అన్న తెలిసేదేంటి?
ఆ నీకు వస్తే నీ సంగతి తేలుస్తారు.
చంపుతారా ఏంటి? చంపుతారా?
హరిబాబు హరిబాబు రేపు నాగార్జున గారితో మాట్లాడతా.
చంపుకోండి, అదొకటేగా చేసేది. ఏంది ఇది బెదిరింపులు?
మాట్లాడండి సార్.